మాజీ ఎంపీ సీనియర్ లీడర్ vijayashanthi రాజకీయాలకు గుడ్‌బై చెప్పేశారా? అవును, ఇప్పుడు సోషల్ మీడియాలో ఇదే చర్చ జరుగుతోంది. అసెంబ్లీ ఎన్నికలకు కొద్ది రోజుల ముందు కాంగ్రెస్లో చేరిన లేడీ సూపర్ స్టార్ vijayashanthi ఇప్పుడు పూర్తిగా సైలెంట్ మోడ్లోకి వెళ్లిపోయారు. దీంతో రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ జరుగుతోంది. పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ vijayashanthi ఇప్పటి వరకు ఏ అధికారిక కార్యక్రమంలోనూ పాల్గొనలేదు. చివరిగా సీఎంగా revanth reddyకి ప్రమాణ స్వీకారం రోజు కనిపించారు. తర్వాత నుంచి పార్టీకి దూరంగా ఉంటున్నారు. congress party ఇప్పటి వరకు 4 గ్యారంటీలను ప్రారంభించినప్పటికీ ఏ పథకం ప్రారంభోత్సవంలోనూ vijayashanthi పాల్గొనలేదు. గాంధీ భవన్కు సైతం ఆమె దూరంగా ఉంటున్నారు. రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల హడావిడి నెలకొన్న వేళ vijayashanthi కనిపించకపోవడం హాట్ టాపిక్గా మారింది. మెదక్ పార్లమెంటు సీటు హామీతోనే vijayashanthi కాంగ్రెస్లో చేరారన్న చర్చ జరిగింది. అయినప్పటికీ పార్లమెంట్ అభ్యర్థులపై కాంగ్రెస్ కసరత్తు చేస్తున్నప్పటికీ vijayashanthi కనిపించకపోవడం, ఆమె పేరు కూడా ప్రస్తావనలోకి రాకపోవడం చర్చనీయాంశంగా మారింది.